Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
ఇటువంటి సంఘటనలో, కారు కొట్టుకుపోయిన సంఘటనలో సుమారు ఒక ఐదుగురు ఐదుగురిని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా కాపాడడం జరిగింది. ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు. అలాగే ఇక్కడ కట్ట మైసమ్మ గుడి దగ్గర ఏదైతే ఈ గ్రామస్తులు ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, వాగులో ఉన్నారు.
మహేష్, కంగారు పడకండి, గట్టిగా పట్టుకోండి, చేపలు వస్తుంది. ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు, కంగారు పడద్దు.
వారికి కూడా ప్రభుత్వం నుంచి హెలికాప్టర్ వస్తుంది. వారిని కూడా కాపాడే పనిలో మేమందరం ఉన్నాం ఉన్నాం ఇక్కడ అలాగే ఫైర్ ఇంజిన్ సంబంధించి అధికారులు, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది.
బావా, కంగారు పడొద్దు, భయపడొద్దు. హెలికాప్టర్ వస్తుంది, కంగారు పడకండి.
ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు.
పది నిమిషాల్లో హెలికాప్టర్ వస్తుంది, కంగారు పడకండి, గట్టిగా పట్టుకోండి.
తప్పకుండా అధికార యంత్రాంగం మొత్తం అప్ర అప్రమత్తం అయింది. వారిని కాపాడే పనిలో మేము.
Mega digital news team, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.